Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఎవరు అయ్యా ఈ సీమరాజా అని తెగ సావదొబ్బుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నమస్కారం ప్రజలారా, మా పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగితే అక్కడ వాలిపోతా, మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగానే పెట్టుకుంటా అని ఎలక్షన్స్ ముందు నుంచి యూట్యూబ్ని దడదడలాడిస్తున్న సీమరాజా అన్నయ్య గురించి. అసలు ఈ అన్నయ్య ఉన్న పలంగా ఎంత పాపులర్ అయ్యాడో వేరే చెప్పాల్సిన పని లేదు. ఏ టు డి సెంటర్స్లో ప్రతి ఒక్కరికి రీచ్ అయిన మాస్ గాడ్ ఈ సీమరాజా అన్నయ్య. అసలు ఒకరిని నమిలి మింగేయడానికి ఈ తరహా రూట్ ఒకటి ఉంటుందని ప్రపంచకానికి చాటి చెప్పిన పుణ్యాత్ముడు ఈ సీమరాజా అన్నయ్య. మరి అంతే కదా, వైసీపీ కండువా వేసుకుని వైసీపీకి డ్యామేజ్ జరగకుండా చూసుకుంటా అంటూ చివరికి వైసీపీని రూట్ లెవెల్లో డెస్ట్రాయ్ చేయడం అంటే మాటలా? ఇది ఎలాంటిదంటే గజ్జల్లో గజ్జి లాంటి సిచ్యువేషన్ అనమాట. ఆ ఇచ్చింగ్ తట్టుకోలేం, అలాగని గట్టిగా కొట్టుకోలేం, కాయలు డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి మౌనంగా భరించి తీరాల్సిందే. అచ్చు అలాగే వైసీపీ వాళ్ళను హింస పెట్టాడు, పెడుతున్నాడు ఈ సీమరాజా అన్నయ్య. ఒకవేళ ఈ సీమరాజా అన్నయ్య వీడియోస్ గనక మన జగనన్నయ్య పొరపాటున చూసినట్టయితే, ఓరే నాయనా, నా యావదాస్తిలో షర్మిల అక్కయ్య కూడా వాటా ఇవ్వను కానీ నీకు సగానికి సగం ఇచ్చేస్తారా బాబు, ఆ వీడియోస్ ఆపరా ప్రభువా అని ప్రపోజల్ పెట్టేస్తాడు మన అన్నయ్య. అంత కామెడీ టార్చర్ పెట్టేస్తూ ఉంటాడు ఈ సీమరాజా అన్నయ్య. ఇక ఇంత పెద్ద హాట్ స్టార్ ఎవరా, యాడ్ నుంచి ఊడిపడ్డాడా అని అందరికీ తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. మన ట్రేడ్ పండితులకు కూడా అదే ఉంది మరి. అందుకే ఒక స్టింగ్ ఆపరేషన్ చేసి అనియా గురించి కూసిన్ని విశేషాలు తెలుసుకున్నారన్నమాట. అవి ఏంటంటే, బేసిక్గా మన సీమరాజా అన్నయ్యది కోర్ రాయలసీమ, పార్టీల పరంగా టీడీపీకి వీరాభిమాని. ఆ విధంగా ఎలా కలిశాడో ఎప్పుడు కలిశాడో తెలియదు కానీ మన దెందులూరు ఎమ్మెల్యే అయిన చింతమనేని ప్రభాకర్ అంకుల్కి బాగా దగ్గరయ్యాడు. ఇక ఆయన్ని దేవుడు లెక్క గుండెల్లో పెట్టేసుకున్నాడు. ఎంతలా అంటే మీరు బాగా గమనిస్తే సీమరాజా అన్నయ్య రైట్ హ్యాండ్ పైన తాటికాయంత అక్షరాల్లో చింతమనేని అని ఫచ్చబొట్టు కూడా ఉంటుంది, వీలైతే గమనించండి. అలా చింతమనేని దగ్గర వీర విధేయుడిగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో బాగా పాల్గొంటూ ఉండేవాడు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్లను వీళ్లను కెలికినట్టే చింతమనేని ప్రభాకర్ బాబాయిని కూడా కెలికే క్రమంలో మన సీమరాజా అన్నయ్యని కూడా బాగా కెలికేశారు. ఒకానొక టైంలో సీమరాజా అన్నయ్య వాళ్ళ వేధింపులు తట్టుకోలేక కువైట్ చెక్కేశాడు. అప్పటికే యూట్యూబ్లో పొలిటికల్ వీడియోస్ చేస్తున్నాడు సీమరాజా అన్నయ్య, కానీ పెద్ద రీచ్ ఉండేది కాదు. కానీ వీళ్ళ పుణ్యమా అని కువైట్ వెళ్ళిపోయి అక్కడ బిర్యానీ తిన్నాక ఒక మహత్తరమైన ఐడియా వచ్చింది. అందరిలా విమర్శలు చేస్తే ఏముంది బొంగు అనుకుంటూ ఇండియా నుంచి ఒక వైసీపీ కండువా తెప్పించుకొని తనకు తానే జగనన్నయ్య కూడా చెప్పకుండా వైసీపీలో చేరిపోయి తనకు తానే వైసీపీకి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్ట్లో కూర్చుండేసినాడు. ఇక ఆ పోస్ట్లో కూర్చుని వైసీపీకి డ్యామేజ్ జరగనివ్వను అంటూ వైసీపీని పూర్తిగా డ్యామేజ్ చేసి పడేశాడు ఈ అన్నయ్య.
నిజంగా ఇది ఎంత దారుణం అని అంటున్నారు ట్రేడ్ పండితులు. నిజానికి ఈ అవిడియా సీమరాజా అనియది కూడా కాదు, చెప్పాలంటే వైసీపీ వాళ్ళదే. వైసీపీకి సంబంధించిన ఒక ఆయన టీడీపీ కండువా వేసుకుని టీడీపీని కామెడీగా బద్నాం చేసేవాడు సోషల్ మీడియాలో. అదే అవిడియాను మన సీమరాజా అన్నయ్య కూడా టేకప్ చేసి దానికి తన సహజ సిద్ధ రాయలసీమ యాస ఇంకా తన టైమింగ్ కలగలిపి మీరు దీపావళి బాంబులేస్తే నేను మిసైల్ లేస్తా మీ పైన అని కువైట్ నుంచే వదలడం స్టార్ట్ చేసి మోస్ట్ పాపులర్ అయిపోయాడు. ఇక తర్వాత రాజకీయ సమీకరణాలన్నీ పూర్తిగా మారిపోవడంతో అన్నయ్య హ్యాపీస్గా ఇండియా వచ్చేసి ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ ఈ టీవీ ఛానల్స్లో కూడా వైసీపీ ప్రతినిధిగా కూకుండేసి డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ వైసీపీ వాళ్ళను యమా టార్చర్ పెట్టేస్తున్నాడని చెప్పాలి. అదన్నమాట సీమరాజా అన్నయ్య మ్యాటరు అని తెగ ఉబ్బి తబ్బిబ్బైపోతూ చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.